గుడ్లగూబని చూడగానే చాలామంది చెడు సంకేతంగా భావిస్తారు. గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం అని మీకు తెలుసా? ఒకసారి గుడ్లగూబ లక్ష్మీదేవిని చూసేందుకు కొన్ని సంవత్సరాలు తపస్సు చేసింది. నీ సేవకుడిగా మారాలని ఉంది అమ్మ అని ప్రార్థించింది. పాలసముద్రం మథనం జరిగినప్పుడు లక్ష్మీదేవి వచ్చింది. అందరూ లక్ష్మీదేవికి సేవ చేయాలి అనుకున్నారు. కానీ ఆ గుడ్లగూబ మాత్రం ఆమె శాంతంగా వెళ్ళి ఆమె పాదాల కింద కూర్చుంది. లక్ష్మీదేవి చుట్టూ దేవతలు ఉన్నా కూడా లక్ష్మీదేవి ఆ పక్షి నిష్టను చూసి ఆనందించింది. లక్ష్మీదేవి ఇలా చెప్పింది, నీ శ్రద్ధ, నీ తపస్సు నాకు ఎంతో నచ్చాయి. ఇక నుంచి నువ్వే నా వాహనం అని చెప్తారు. అప్పటి నుంచి గుడ్లగూబ లక్ష్మీదేవికి వాహనంగా మారింది. చెడు పక్షి అనుకున్న గుడ్లగూబ నిజానికి లక్ష్మీదేవి ఆశీస్సులు పొందిన మహాజీవి. శ్రీ లక్ష్మీదేవి అయిన మహా అని కామెంట్ చేయండి.